Hello hi friends, welcome to ismart shailu vlogs. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా చాలా బాగున్నాము. మా చిన్న తల్లి చిన్న తల్లి ఓ చిన్న తల్లి చిన్న తల్లి మా చిన్న తల్లి నిద్రకు వచ్చింది. మా అమ్మాయి అబ్బో అబ్బో మెల్లేరా మమ్మీ, మెల్లేరా మమ్మీకి అబ్బాయిందిరా మమ్మీ. అబ్బో ఈ బిడ్డ బాగా సతాయిస్తుంది మా శైలుని, చెప్తే అయినదు కళ్ళు నలుస్తుంది నిద్రకు వచ్చి.
వద్దు
పండు ఒరేయ్ నిద్రకు వచ్చి కళ్ళు నలుస్తున్నావు, పండుకుంటే అయిపోతుంది కదా. డే మొత్తం ఆట ఉరుకులాడి ఉరుకులాడి ఆడతావు, నిద్ర వచ్చినప్పుడు మాత్రం పండుకో. చిట్టి తల్లి ఓ చిట్టి తల్లి హాయ్ చెప్పు ఒకసారి, హాయ్ చెప్పరా.
చెప్పు. అవ్వా.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అంటే వచ్చినప్పటి నుంచి వీడియో చేద్దాం అనుకుంటా, ఏదో ఒకటి అంతా ఓకే అంతా ఓకేలే, కానీ ప్రస్తుతానికైతే చిన్న నార్మల్గా మాట్లాడదామని చెప్పేసి వీడియో చేస్తున్నా. విషయం విషయం ఏంటంటే శైలుకి హాస్పిటల్ నుంచి వచ్చినప్పటి నుంచి, అంటే హాస్పిటల్ నుంచి వచ్చేటప్పుడు అంటే ఇంతకుముందుకు ఇక్కడ కొల్లాపూర్ హాస్పిటల్లోన సిజేరింగ్ అయింది కదా, అప్పుడు చెప్పినాం కదా. ఫస్ట్ ఫస్ట్ అయినప్పుడు ఈ పాపకు కూడా ఆపరేషన్ అయింది శైలుకి, తర్వాత కూడా ఆపరేషన్, రెండో ఆపరేషన్ అనమాట. ఫస్ట్ అయినప్పుడు ఏమైందంటే, చెప్పు శైలు నువ్వు చెప్పే, నేనే మాట్లాడేస్తున్నా మొత్తం. ఓకే నేను జర కంట్రోల్ చేసుకుంటా.
అంత ఓపిక లేదు బావా, అంత ఓపిక లేదు.
అంత ఓపిక లేదా? ఎంత ఉంది మళ్ళీ, ఎంత ఉందా?
మాట్లాడు, నువ్వు మాట్లాడు.
నేనే మాట్లాడాలా? సౌండ్ వస్తలేదు ఎందుకు నోట్ల నుంచి?
ఏ నీరసం ఉంది పానం,
నీరసం ఉందా? బోధ తిట్టలేవా?
ఎందుకో జ్వరం వచ్చినట్టు.
ఓకే ఫ్రెండ్స్, అంటే ఫస్ట్ శైలుకి సిజరింగ్ అయినప్పుడు స్టిచ్చెస్ ఉంటాయి కదా, వాటిని కొన్ని ఒక సగం ఇప్పేసి మళ్ళీ ఒక అంటే ఫైవ్ డేస్ ఉంచుకొని సగం ఇప్పేసి మళ్ళీ ఒక త్రీ డేస్ తర్వాత ఫోర్ డేస్ తర్వాత వెళ్ళింది కదా, వెళ్ళి మళ్ళీ మొత్తం తీసేసింది అనమాట.
చల్లగా.
ఈసారి ఏం చేసిందంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాం కదా ఈ నాగర్ కర్నూలు దగ్గర, వాళ్ళు ఏం చేసిందంటే ఒక్క స్టిచ్చెస్ కూడా ఏది ఇప్పలేదు, మొత్తం అట్లే ఒక ఫైవ్ డేస్ ఉంచుకొని అక్కడ మళ్ళీ మొత్తం అట్లే పంపించేసిండ్రు. అంటే మండే మార్నింగ్ ఆపరేషన్ అయితే గురువారం గురువారం పంపించేసిండ్రు కదా, గురువారం పంపించేసిండ్రు. కానీ నాలుగు రోజులకి పంపించేసిండ్రు.
నాలుగు నాలుగు రోజులకి అయింది మనం.
కాకపోతే పాప కొంచెం పాప కొంచెం కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల కొంచెం కొంచెం కళ్ళు పచ్చగా ఉండడం వల్ల వన్ డే అక్కనే ఉండి శుక్రవారం అక్కనే ఉండి శనివారం వచ్చేసినాం మేము. మళ్ళీ అంటే వాళ్ళు గురువారం డిశ్చార్జ్ చేసేటప్పుడు ఫోర్ డేస్ తర్వాత రమ్మన్నారు. అంటే శుక్రవారం, శనివారం, ఇవాళ ఆదివారం కదా, మళ్ళీ రేపు సోమవారం కదా, ఫోర్ డేస్కి రమ్మన్నారు. ఇంకా ఫోర్ డేస్కి రేపు వెళ్తాం అనమాట. మళ్ళీ సోమవారం మార్నింగ్ వెళ్తాము. సోమవారం మార్నింగ్ వెళ్ళిన తర్వాత అక్కడ శైలుకి ఇంకా మొత్తం తీసేస్తారా లేదంటే ఇంకొన్ని ఉంచుతారా ఏందనే తెలియదు. ఇప్పటికాడికైతే వాళ్ళు ఇచ్చిన ట్యాబ్లెట్స్ మింగుతుంది, అంతా ఓకే. కాకపోతే కొంచెం ఇంకా అక్కడనే కొంచెం జాగ్రత్తగా అయితే ఉంది. ప్రస్తుతానికైతే శైలి ఎందుకో నీరసంగా ఉంది, ఫస్ట్ ఉన్నంత ఫైన్ అయితే కాదు, ఎందుకని అంటే సెకండ్ అయినందుకు ఎట్లా తెలియదు, మొత్తం అయితే కొద్దిగా నీరసంగానే ఉంది. దానికి తోడు ఫస్ట్ ఫస్ట్ సారి మా పండుగాడు చిన్న పండుగాడు కదా, ఈసారి డబల్ అయింది కాబట్టి ఈ బిడ్డ పండుగ అసలుగా నా దగ్గర అప్పుడు ఫస్ట్ హాస్పిటల్ వీడియో చూసింది కదా, ఆ ఫస్ట్ సెకండ్ డేస్ మాత్రం కొంచెం మా దగ్గర పడుకునేది. తర్వాత పాప శైలు పడుకుంటారు కదా, పాప అవతల సైడ్ పడుకుంటే ఈమె అవతల సైడ్ పడుకుంటే ఇదిగో ఈ చివరైనా సరే పండుకుంటుంది, కానీ మా దగ్గరికి రాదు. ఈమె పడుకునేటప్పుడు ఫుల్ నిద్రపోతుంది కదా, నిద్రపోయిన తర్వాత మా అత్తమ్మ తీసుకొచ్చి ఇంక ఇట్లా పరుపులు వేసి పడుకుంటాం కదా సైడ్కి, ఇంకా మా దగ్గర మా అత్తమ్మ దగ్గర పడుకోబెట్టుకొని పడుకుంటుంది. కానీ నిద్రపోయేంత వరకు మాత్రం మా దగ్గర రాదు. ఇంకా మమ్మీ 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 అని ఏడుస్తూనే ఉంటుంది. చిట్టల్లి ఫోన్ వచ్చిందిరా, ఫోన్ వచ్చింది, అవ్వని పిలో, అవ్వాను పిలో, అవ్వాను మమ్మీ అవ్వాను వస్తుంది, అవ్వాను పిలుస్తుంది చూడండి, ఎట్లా పిలుస్తుంది చూడండి.
బయట పిలుచుకురా పో, బయట ఉంది పో
పండు అన్నను పిలో, అన్నను పిలో, అన్న వస్తాడు పిలో, అన్న అను.
అన్నాను. అంటే అసలు నిద్రకు వస్తుంది.
నిద్రకు వచ్చింది, ఆట పెట్టింది. ఓకే ఫ్రెండ్స్, అంటే ఒకసారి శైలు కుశలమా అని చెప్పేసి ఒక చిన్న వీడియో తీసి పెడతామని చెప్పేసి తీస్తున్నా. అదే అనమాట. శైలు కొంచెం ఫస్ట్ అంత అంటే అంత హెల్తీగా అయితే ఏం లేదు, కొంచెం నలతగానే ఉంది.
ఇప్పుడు వద్దు పండు.
అంటే జ్వరం కొంచెం బాగా ఒళ్ళు మొత్తం నీరసము, సరిగా తింటలేదు. రేపు పోయి కొంచెం చెప్పాలి, ఇంకా కొంచెం సరిగా తింటారు. దానికి తోడు కొంచెం జలుబు అయిందనమాట.
బొచ్చు బొచ్చు.
అమ్మ ఆ బిడ్డకి నిద్ర వస్తే అట్లా వంతది అంతలాగానే మనం పడుకోబెడితేనే పడుకోదు ఇంకా.
నేను పండుకోవాలి, ఆయన బొచ్చుకుంటా.
అదనమాట. సరిగా తినక అన్నమాట, అంటే సరిగా తినబుద్ధి కాక తినక అన్నాడు, కొంచెం నీరసంగా ఉంది శైలు. ఇంకా దానికి తోడు ఆ కుట్లు కూడా కొంచెం ఉన్నాయి కదా, ఇంకా ఏది కూడా ఇప్పలేదు. రేపు వెళ్తాం అంటే మండే రమ్మన్నారు, ఫోర్ డేస్కి రమ్మన్నారు. ఫోర్ డేస్ కంటే మండే అవుతుంది కదా, మండే వెళ్తాం. మండే వెళ్ళి మళ్ళీ చూపించుకొని వస్తాం అనమాట. ఇంకా ఏమో తెలియదు, రేపు మొత్తం తీసేస్తారా లేకపోతే కొన్ని తీసేసి పంపిస్తారా తెలీదు. అది మొత్తం అయితే ఆ రోజు మాత్రం వచ్చినప్పుడు మాత్రం అంబులెన్స్లోనే వచ్చిండ్రు. అంబులెన్స్లోనే అంటే లెవెన్ లెవెన్ థర్టీకి అట్లా బయటకు వచ్చి చూస్తాం అన్నమాట. బయట అంబులెన్స్లు ఆగి ఉన్నాయి కానీ అట్లా పంపించారు. మీరు వన్ ఆర్ టూ కన్నా ఫోన్ చేయాలి, లేదంటే హాస్పిటల్ తరపు నుంచి అయినా సరే డిశ్చార్జ్ చేసే పేషెంట్స్ ఎంతమంది ఉన్నారో ఇవాళ వాళ్ళందరూ లిస్ట్ తీసుకొని ఒకరొకరిని డ్రాప్ చేస్తామని చెప్పింది అనమాట. వాళ్ళు అట్లా చెప్పిన దాన్ని బట్టి వస్తే మాకు మాకు ఆ రోజు కాలే రాలేదనమాట. వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి చూస్తే నేను లెవెన్ థర్టీకి అట్లా లక్కీగా కాల్ చేసిన వన్ నాట్ టూకి. వాళ్ళు అప్పుడే త్రీ థర్టీ కల్లా వస్తామని చెప్పిండ్రు. ఫోర్ ఓ క్లాక్ అట్లా వచ్చిండ్రు. ఫోర్ ట్వంటీకి అట్లా బయలుదేరినాం. ఇంటికి వచ్చేసరికి సిక్స్ అయిందనమాట. అది ఫ్రెండ్స్. ఓకే, ఇంకా శైలు ఒక మాట మాట్లాడే.
ఏం మాట్లాడదు, ఇంక రేపు పోదాం హాస్పిటల్కి అయినా తెలుస్తుందిగా. షోలు దిమ్ముట్టించుకుంటున్నాయి, పత్తి పెట్టుకున్నా.
అంటే ఏమేమి పెట్టింది? ఎల్పా ఎల్పా వాము
ఆమా షోలు మంటలు, రెండు షోలు మంటలు వేస్తున్నాయి.
కొంచెం తక్కువ పెట్టింది, ఎక్కువ పెట్టింది, బొగ్గలు వచ్చి కదా. అంటే ఎల్పా వాము పత్తి రెండు మూడు కలిపేసి పెట్టిందట. కొంచెం చెవులు జిమ్ జిమ్ అంటున్నాయంట శైలుకి. అంటే మామూలుగా బాల్యంతకి పత్తి పెడతారు కదా చెవుల, శైలుకి వాళ్ళ అమ్మ కొంచెం డబల్ కొట్టి ఇచ్చేది అనమాట. వెళ్ళిపోయి ఆ వామంతా కలిపేసి జిమ్ జిమ్ అంటుంది. అంటే దానికి కూడా చూడండి ఇట్లా పెట్టేసి ఇట్లా పట్టి ఇట్లా కట్టేస్తారు చూడండి. శైలు
చెవులు మూసుకొని నా నా సౌండ్ నాకే సౌండ్ వినిపిస్తుంది.
తెలుసు వినిపిస్తుందా? ఓకే పడుకోండి ఇంకా మరి. అది చూడండి మా చిన్న తల్లికి అక్కడ దోమతెర వేసుకొచ్చిన చూడండి మొన్న.
అనుకున్నది.
అంటే దోమలు కరవకుండా హాస్పిటల్లో జర దొడ్డు సైజు ఉన్నాయన్నమాట. ఆ రోజు అక్కడ చెప్పాం కదా షిఫ్ట్ చేసినాం అని చెప్పేసి, అంటే పాపను అట్లా హాస్పిటల్ పెట్టినప్పుడు ఆ రోజు అక్కడ దోమలు బాగున్నాయి అందుకని చెప్పేసి తర్వాత తీసుకొచ్చి పాపను దాంట్లో వండుకొని ఇంటికి కూడా అదే తీసుకొచ్చేసినాం. ఇంకా చిన్న తల్లి బాయ్ చెప్తావా? గుడ్ నైటా? గుడ్ నైట్ ఆరా పండు? బాయ్ చెప్తావా? గుడ్ నైట్. ఇంకా గుడ్ నైట్ సరేనా మమ్మీ? గుడ్ నైట్ రా మమ్మీ, గుడ్ నైట్ రా చిట్టి తల్లి.